Hi friends, welcome to my channel Harini world. ఈరోజు అయితే నేను ఈజీగా ఇంట్లోనే పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ అండి. నేనైతే 1 లీటర్ వరకు పాలు తీసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇలా పొంగొచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మనము నిమ్మరసం కానీ లేదంటే వెనిగర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం యాడ్ చేశాను. ఇలా పాలన్నీ విరిగిపోయాయి. నేను ఇలా టోటల్ మిక్స్ చేసుకుంటూ ఉన్నాను లో ఫ్లేమ్లో పెట్టుకొని. మిక్స్ చేస్తూ ఉండాలండి లో ఫ్లేమ్లోనే ఒక 5 to 10 minutes వరకు అలా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కూల్ అయ్యేంత వరకు ఉండాలి. వెంటనే మనం వడకడితే మనకి కాలుతుంది కదండి, అందుకే. తర్వాత ఒక వైట్ క్లాత్ తీసుకొని ఆ పాలన్నీ వడపోయాలండి. ఇలా అయితే వస్తుంది. దీనిని మనకు కావాల్సిన షేప్లో చేసుకొని దానిపైన ఒక గట్టిది ఏదైనా వస్తువు పెట్టండి. నేనైతే రోల్ ఉంటుంది కదండి, అది పెట్టాను. ఒక 3-4 అవర్స్ తర్వాత తీసి చూడండి, పన్నీర్ రెడీ అయిపోతుందండి.
ఇలా ఇంట్లోనే ఈజీగా పన్నీర్ తయారు చేసుకోవచ్చండి. Thank you for watching అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.